హాయ్ అండి, ఈరోజు మనం షుగర్ పేషెంట్లు కూడా తినే స్వీట్ చేస్తున్నాము. బెల్లము కరగనిచ్చి వడగట్టుకొని ఇలా పొయ్యి మీద పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కొబ్బరి వేయించుకుందాము. నెయ్యి వేసి పచ్చి కొబ్బరి అయితే ఎక్కువసేపు వేయించుకోండి. నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరి అయితే తక్కువసేపు మాడిపోకుండా వేయించేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు రవ్వ వేయించుకోవాలి. నెయ్యి వేసుకొని బొంబాయి రవ్వ వేయించుకోవాలి. కొంచెము సన్న మంట మీద వేయించుకోవాలి. ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది. అందుకోసమని చిన్న మంట మీద సిమ్ములో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది. ఎక్కువ పాకం అవసరం ఉండదండి, లైట్గా పాకం వస్తే సరిపోతుంది. ఇలా విడిపోకుండా నీళ్ళల్లో వేస్తేనే విడిపోకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు రవ్వ దాంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకొని వెంటనే లడ్లు చుట్టుకోవాలండి, లేకపోతే పొడి పొడిగా అయిపోతుంది. లడ్డూలు తయారైపోయాయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, please support me. ఇప్పుడు చూడండి, లడ్డూలు తయారైపోయాయి.